Hi viewers, నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతుంటే ప్రజలందరూ కూడా ఇక ఎన్నికల ఓట్లు ఇదే ఇదే అని హడావుడిలో ఉంటారు. కాకపోతే ఇప్పుడు రాజకీయపరమైన కొన్ని అంశాలు ఉన్నాయి. అందులో ఏంటి అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రాష్ట్రం మొత్తాన్ని కుదిపేస్తున్న అంశం. అయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే అసలు చాలామంది ప్రజలకి ఎంతవరకు తెలుసు, దానివల్ల లాభమా నష్టమా, నష్టమైతే ఎటువంటి నష్టాలు, లాభమైతే ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఈ అంశాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయడం కోసం ఓ ప్రముఖ ఎనలిస్టుని నేను మన స్టూడియోకి ఆహ్వానించడం జరిగింది. ఆయన ఎవరో కాదండి, సీనియర్ మోస్ట్ అనలిస్ట్ అనమాట, పొంగివరపు ఆర్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, రాజకీయాలు, ఎన్నికలు ఇవన్నీ ప్రక్కన పెట్టేద్దాం. అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి? సామాన్య ప్రజలకు కావచ్చు, రైతులకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, దాని వలన లాభమా ఉంటే ఎటువంటి లాభాలు, ఒకవేళ నష్టం అయితే ఎటువంటి నష్టాలను చేకూరుస్తుంది, ఒకసారి కొంచెం ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్తారా?
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కన్నా కూడా ముందర మనం కొన్ని అంశాలను తెలుసుకోవాలి నాన్న.
చెప్పండి.
ఇన్నాళ్ళు మనకేంటంటే ఒక రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళిపోయి రిజిస్ట్రేషన్ చేసుకున్నా, అమ్ముకున్నా, చేసినా ఇద్దరు వ్యక్తుల మధ్యన ఉండేది.
ఓకే.
వాళ్ళు మటుకు ఏం చేసేవాళ్ళంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్స్ రకరకాలవి అన్నీ తీసుకురమ్మని చెప్పి వాటి మీద నుంచి చూసుకుంటూ రిజిస్ట్రేషన్స్ చేసేవాళ్ళు.
ఓకే.
కానీ అడ్రస్ ప్రూఫ్కి వాటికి అన్నిటి కూడా ఆధార్ కార్డు, మనకి పాన్ కార్డ్స్ రకరకాలవన్నీ తీసుకొని గవర్నమెంట్ ఫిక్స్ చేసిన రేటు దీని ప్రకారంగా చేస్తూ రిజిస్ట్రార్ ఆఫీస్లో కొన్ని విషయాలు జరిగిపోతూ ఉండేవి.
ఓకే.
ఇంత జరుగుతున్నప్పుడు కూడా కొన్ని సందర్భాలలో రకరకాలైనటువంటి incidents used to take place. అంటే బలం ఉన్నవాడు, బలం లేనివాడు, తెలివైనవాడు, తెలివి తక్కువవాడు అన్నట్టుగా రకరకాల అంశాలలో వీటిలో జరిగిపోయింది. ఇన్నాళ్ళు నా దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంటే అది నాదే అనుకునేవాడిని మనమే అనుకుంటాం. కానీ మనకి కొన్ని వెస్ట్రన్ కంట్రీస్లలో వాటిలలో చూస్తే కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ల్యాండ్స్ కానీ ఏదన్నా ఉన్నా కూడా దాని మీద వాడుకోవటానికి, అది దాన్ని ఉపయోగించుకోవటానికి ఫైనల్గా it goes to the government అని చెప్పి కొన్ని ఉన్నాయి.
ఓకే.
అటువంటి దీంట్లో అది ఒక రకమైన ఇది. కానీ ఇప్పుడు మన ప్రస్తుతం వచ్చిన చట్టంలో మనకు కావాల్సింది ఏంటి అంటే న్యాయమైన వ్యక్తులు ఉండాలి. అది ఎలా ఉండాలి న్యాయమైన వ్యక్తులు అంటే, నేను ఒక ఎక్స్కి ఒక చే ఇవ్వబోతున్నాను నా స్థలాన్ని దీనికి. అప్పుడు నేనేం చేస్తానంటే నా దగ్గర ఉన్నటువంటి జీ అంటే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి I want to be permission తెచ్చుకోవాలి.
ఓకే.
ఆ జీలో ఉన్న వ్యక్తి నా యొక్క దీన్ని అనలైజ్ చేసుకుంటూ నన్ను ఏమన్నా చేసి వేసి నా ఒక విధంగా చూస్తే జీ అనే వ్యక్తి న్యాయపక్షంగా చేయగలిగితే మటుకు అది మంచి ఇదే అవుతుంది. కానీ అక్కడున్న వ్యక్తి ఎలాంటి వాళ్ళో మనకు తెలియదు కదా.
అవును.
ఈ జీ అనే వ్యక్తి దీని మీద నమ్మకం బాగా ఉండాలి. ఎందుకు అంటే ఎప్పుడైతే ఈ జీ అనే వ్యక్తి మీడియేటర్గా మనకు వచ్చే ఇంటర్ఫీర్ అవుతూ చేస్తున్నారు అనుకోండి, అక్కడ సరైన వ్యక్తి లేనప్పుడు ఈ ఇతను ఎవరైతే అమ్ముతూ చేస్తుంటారో అతనికి కొన్ని ఇష్యూస్ కూడా త్రూ ఇంకోళ్ళ ద్వారా జరిపించడానికి అవకాశాలు ఉంటాయి.
అచ్చా.
ఎందుకంటే మన దగ్గర ఏంటంటే అన్నీ కూడా ఈరోజు కూడా పేపర్ డాక్యుమెంట్ గవర్నమెంట్ దగ్గర ఎన్ని రికార్డ్స్ ఉన్నా ఎన్ని చేసినా కానీ మీ దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ మీద మీదనే మనం ఎక్కువగా ఆధారపడి ఉంటాం. ఇది ఒక విధమైనటువంటి పద్ధతి.
ఓకే.
రెండో విషయంలోకి వచ్చేటికల్లా ఏమవుతుందంటే ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ యొక్క అవసరాలు కానివ్వండి, వాళ్ళ దీన్ని కూడా ఎన్కాష్ చేసుకునే విధానానికి త్రూ జీ సంబడికి లీక్ అయిందంటే they will encash it.
అచ్చా, వాళ్ళ అవసరాలు ఏదైనా ఉంటే అత్యవసర పరిస్థితులు ఉంటే అదే అదే లేదా పిల్లల చదువులో పెళ్ళిళ్ళు.
అత్యవసర ఒక ఆరోగ్యం బాగాలేదు ఆమె దీనికి ఇన్నాళ్ళు ఏంటంటే పిల్లల చదువులకి ఏదైనా కట్టాలి చేయాలంటే ఈ వరకు రోజులలో ఇది ఉంది తక్కువని చేసుకునేవాళ్ళు.
అవును
ఇప్పుడు ఆ అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ గవర్నమెంట్లో అది ఎవరి నుంచి ఎవరికి వెళ్తుంది ఏం చేస్తున్నా అన్నీ ఉంటాయి రికార్డ్స్ ఉంటాయి దానికి.
అవును, లింక్డ్ డాక్యుమెంట్స్తో సహా ఉంటాయి కదా
కానీ ఇక్కడ ఇది ఏమవుతుందంటే ఎప్పుడైతే ఆ ఒక నాలుగో వ్యక్తి ఇంటర్ఫీర్ అవుతాడో, ఈ మూడిట్లోంచి నాలుగో వ్యక్తి ఇంటర్ఫీర్ అవుతారో జరగవలసిన ట్రాన్సాక్షన్స్ అంత ట్రాన్స్పరెన్సీలో జరగవు.
ఓకే.
ఆల్రెడీ మన దగ్గర ఏమైపోయిందంటే ప్రతి విషయంలో కూడా మనకు మీడియేటర్స్ ఎక్కువైపోయారు.
అవును.
కొన్ని విషయాలలో మనకి యాక్చువల్గా మనకి ఒక బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే వాళ్ళు గవర్నమెంట్ కొన్ని రోజులు ఫిక్స్ చేసింది, అది వస్తుందో రాదో తెలియదు. ఏదైనా చిన్న చేంజెస్ చేయాలి అంటే మనకున్న వ్యవస్థలో చేయవలసినటువంటివి సరిగ్గా జరగాలి. మరి ఇటువంటివన్నీ కూడా వచ్చి చేసేయంటే security of the common man will be impact అవుతుందా, సక్సెస్ అవుతుందా అనేది దైవాధీనము. ఈరోజు వాన పడుతుందా, ఈరోజు ఎండ కాస్తుందా అని నిరీక్షణలాగా జీవితం అయిపోతుంది.
ఓకే.
ఈ మార్పు తెచ్చుకోవాల్సింది కానీ ఇందులో ఉన్నటువంటి విషయాలను సంఘం చూడటానికి కానీ సరే అసలుకే మన దగ్గర చదువు లేక రైతుకి సరి అయినటువంటి అంశాలు లేక ఇప్పుడు మనకున్నటువంటి భూములలో రకరకాలైనటువంటి అంశాలు జరుగుతున్నాయి, మార్పులు జరుగుతున్నాయి.
అవును.
ఆ మార్పులు జరుగుతున్నప్పుడు ఒక రియల్ ఎస్టేట్లో ఒక రకంగా ఉంటుంది, ఇంకో ఇండివిజువల్గా కడుతున్న వ్యక్తి దగ్గర ఒక రకంగా ఉంటుంది. వీళ్ళిద్దరి దీంట్లో కార్పొరేషన్లోనే పనులు చేయించుకోవాలంటేనే తలకు మించిన భారంగా మారుతుంది ఒక్కొక్కసారి కామన్ మ్యాన్కి. మరి ఇటువంటివన్నీ కూడా వచ్చి చేసినప్పుడు చట్టం చుట్టంగా కాకుండా ఉంటే ఎవ్రీథింగ్ గోస్ ఎక్స్ట్రాడినరీ. కానీ ఇంత మటుకు ఎక్కడైనా కానీ మనకి చట్టాలలో కానీ ఎక్కడైనా కానీ కొన్ని అంశాలు జరగటానికి సమయం ఎక్కువగా తీసుకుంటుంది.
అవును.
ఈ సమయంలో జరగరానివన్నీ కూడా జరిగిపోయినాయి అంటే నా యొక్క దీన్ని ఉన్న దీంట్లో నాణ్యత అనేది తగ్గిపోతుంది.
అచ్చా.
ఎప్పుడైతే నాణ్యత తగ్గిపోతుందో కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. కాన్ఫిడెన్స్ తగ్గిపోయిందంటే అవసరాలన్నీ కూడా పెనుభూతంలాగా కామన్ మ్యాన్ని వెంటాడుతూ ఉంటాయి.
ఓకే. సో ఇప్పుడైతే రెండు సంవత్సరాలు ఎవరైనా సరే ఒక డాక్యుమెంట్, ఒక ప్రాపర్టీ ఉంది అంటే ఒక టూ ఇయర్స్ వాళ్ళు ఎక్కడన్నా అబ్రాడ్లో ఉన్నా, ఇంకెక్కడ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా సరే, అది ఎవరైనా ఇది నాది అని చెప్పేసి ఫర్ ఎగ్జాంపుల్ అతను రెంట్కున్నా, లేకపోతే కొన్నాళ్ళు అతను తర్వాత ఏదైనా లింక్ డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్ ఏదైనా క్రియేట్ చేసేస్తే ఈ టూ ఇయర్స్లో అతను కనుక తెలియకుండానో సంబంధం లేకుండానో పట్టించుకోకుండానో కనుక ఉంటే అది ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్స్ ఇవి నాది అని వేస్తారో వాళ్ళకే వస్తుంది అని చెప్పేసి కూడా ఒక న్యూస్ వస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది ఏంటంటే మళ్ళీ డిఫరెంట్ సబ్జెక్ట్ నాన్న. ఇవన్నీ కూడా ఏమిటంటే అందుకని నేను ఇందాక చెప్పిన దాంట్లో చెప్పింది ఏబి జీలో వచ్చి దేంట్లో ఏంటి వెళ్ళిన వాళ్ళు ఇంకోళ్ళు ఇంటి అయితే ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మన దగ్గర ఏంటంటే కొన్ని విషయాల దగ్గరికి వచ్చేటికల్లా, చట్టాల దగ్గరికి వెళ్ళేటికల్లా సంవత్సరాల తరబడి మన కొన్ని విషయాలు జరగట్లేదు.
ఓకే.
ఎప్పుడైతే జరగకపోతున్నాడు కల్లా మనిషి యొక్క సామాన్యుడి యొక్క హోప్ పోతుంది.
అవును.
దాని నుంచి ఇబ్బందులు ఎక్కడెక్కడ ఎదురవుతాయంటే సమయానికి నాకున్న వస్తువు నాకు ఉపయోగపడకుండా మారిపోయినప్పుడు, మీరు ఇందాకన్నారు ఫేక్ డాక్యుమెంట్స్ అవి కొన్ని విషయాలు జరుగుతున్నాయి.
అవును.
ఒక విషయం మా రిజిస్టర్ ఆఫీస్లో రకరకాలైన అంశాలని ఏ రోజు కూడా ఒక వ్యక్తి స్ట్రైట్గా వెళ్ళిపోయి తను పని చేసుకొని వచ్చిన వాళ్ళు లేరు. మధ్యలో అక్కడ ఉన్నటువంటి వ్యక్తి దీనిలో కనుక్కొని చేస్తేనే మన దీంట్లోకి జరుగుతున్నాయి.
అవును.
మళ్ళీ మనం ఏం చేస్తుంటాము, మన డాక్యుమెంట్స్లో కూడా అన్నీ చాలా మటుకు ఎక్కువగా చదువుకోలేము, నమ్మకం మీద పెట్టుకుంటాం.
కరెక్ట్.
ఈ ఎందుకంటే మన దగ్గర విద్యా విధానంలో ఎక్కడా కూడా ఇటువంటి సబ్జెక్ట్స్ మనం ఎప్పుడు పిల్లలకి కానీ ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయం.
అవును. అవును.
అది ఒక రొటీన్ దీంట్లో అదొక ఒక ప్రత్యేకమైన సబ్జెక్ట్గా జరిగిపోతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే ని నిజానికి కావాల్సినటువంటివి ఇది ట్వంటీ మనకి ట్వంటీ టూ దగ్గర నుంచి దీన్ని ఏదో ఇంప్లిమెంట్ చేయాలని ప్రయత్నం చేశారు. అది చేస్తున్న కొద్దీ అది ఇప్పుడు ఈ టైంలో వచ్చి చేసిన తర్వాత మనం అందువల్లనే అంటారు ప్రజల యొక్క నిర్ణయం సరిగ్గా ఉండి ఆలోచన విధానం ఉంటే అది మంచి ఇదిగా పనిచేస్తుంది. కానీ ఎప్పుడంటే మన దగ్గర ఎంతసేపటికి ఎలా అయిపోయిందంటే ఈరోజు కూడా నేను భారతీయుడిని అనుకునే వాళ్ళు తక్కువ, వ్యవస్థలలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే వ్యవస్థలలోకి వెళ్ళిపోయిందో అది ప్రమాదకరమైనటువంటి సందర్శనలోకి మారుతూ ఉంటుంది. మనం డెబ్బై ఏళ్ళయింది మనకి స్వాతంత్రం వచ్చి, రకరకాల విషయాలలో మనం చూస్తున్నాం.
ఇండిపెండెన్స్ వచ్చి
ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్నటువంటి వ్యవస్థలలో రాబోయే పదేళ్లకు కావాల్సినటువంటి ప్రణాళికలు ఏవి వేసుకోరు.
జరిగిపోయిన సంఘటనల గురించి ఎప్పుడు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకుంటూ మాట్లాడుతూ వెళ్తూ ఉంటారు.
అవును.
కారణం ఏంటి అంటే ఇక్కడ మనం ఆలోచించవలసింది, ఒక నిర్ణయం తీసుకుంటే అంటే మనకు కావాల్సిన బ్యూరోక్రేట్ అంతా కూడా కూడా ఒక వ్యక్తుల కిందకి రావటం వల్ల వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ని మనం ఎక్కువగా ఇంప్లిమెంట్ చేసుకొని వాడుకునే విధానంలో చేయలేకపోతున్నాం. దీనివల్ల మనకి ఏమవుతుందంటే ఇందాక మనం ఆలోచించేటటువంటి చట్టం వ్యవస్థ దేంట్లో కూడా కొన్ని ప్రమాదకరమైనవి, కొన్ని ఒక రకంగా మంచి జరిగితే మటుకు చాలా మంచిది.
ఓకే.
అంటే అన్ బ్యాలెన్స్లో చూసే విధానం బట్టి, ఆ సమయం బట్టి, నీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ దీన్ని బట్టి it will going to take place. So ఇది ఎంత మటుకు పాలు పాలుగానే ఉంటాయి, కానీ పాలలో కలిపిన నీళ్ళని వేరు చేయాలంటే ఇటు మనకి మన దీంట్లో ఎప్పుడు హంస నీళ్లు పాలని వేరు చేస్తున్నాను.
ఇంపాసిబుల్ అది. అవును.
అటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు ఏ చట్టమైనా కానీ సామాన్యుడికి చక్కగా చేరుతుంది.
ఓకే.
ఎప్పుడైతే మనకు కావాల్సినటువంటి న్యాయ నిర్ణేత దీనికి చేసే వ్యక్తి దీనికి కానీ మనకు సామాన్యుడికి అందుబాటులోకి రావటానికి భవిష్యత్తులో చూడాలి. ఇప్పుడిప్పుడే కొంత హోప్స్ వస్తున్నాయి. అదే ట్రాన్సాక్షన్, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా ఆన్లైన్లో జరగటం చేయటం. మార్పు నేర్పు కోసము, నేర్పు నైజం కోసము, నైజం నిజాయితీ కోసము ఎప్పుడైతే ఇవి పనిచేస్తాయో అప్పుడు ప్రతి చట్టంలోనూ కూడా ఎన్లైట్మెంట్ అనేది ఉంటుంది.
ఓకే.
ఎన్లైట్మెంట్ ఉంటే ఆ చట్టం దీని నుంచి ఎవరు కూడా తిరిగి చూసుకోరు. అంటే ఇక్కడ కావాల్సింది అంటే నమ్మకము. ఆ నమ్మకమైనటువంటి వ్యక్తులతో మాట్లాడుతున్నప్పుడు, నమ్మకమైనటువంటి వ్యక్తితో మనం చేస్తున్నప్పుడు, ఎగ్జాంపుల్ మనం ఈ విషయంలో కూడా దీన్ని ఒక చిన్న దీంతో కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రస్తుత కాలంలో మ్యారేజ్ అనేది పెళ్ళైన తర్వాత కూడా కన్ఫామ్గా వాళ్ళిద్దరు కలిసి ఉంటారనేది తెలియట్లా.
అవును.
ఏ క్షణంలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయో తెలియదు, ఏ రకమైనవి జరుగుతాయో చేస్తుంటాయి. మరి ఇద్దరు వ్యక్తులు, తెలియని వ్యక్తులు, తెలియని వాళ్ళ దీని నుంచి ఆస్తులు కొంటూ చేస్తున్నప్పుడు మూ మూడో వ్యక్తి వచ్చి చేసిన ఏదైనా కొంచెం తేడా వచ్చిందంటే ఇద్దరి మధ్యన జరుగుతున్నది వ్యవస్థ ఎలా ఉంటుంది? అన్కండిషనల్గా ఉంటుంది.
ఓకే.
సో ఇది మనం ఆలోచించుకొని, ఎవరికి వారు ఆలోచించుకొని, దీనిపైన అనలైజ్ చేసుకొని, మీకున్నటువంటి పరిధిలో మీకు తెలిసినటువంటి నమ్మకమైన వ్యక్తులతో మాట్లాడుకొని దీనిపైన నిర్ణయాలు చేసుకుంటే ప్రతి దీనికి పరిజ్ఞానం అనేది చాలా అవసరం, మార్పు అనేది చాలా అవసరం, నేర్పు కావాలి చాలా. ఎందుకంటే ఇవాళ రేపు అంతా మనం టెక్నాలజీ యుగంలో ఉంటున్నాం. కానీ ఆ టెక్నాలజీ యుగంలో కూడా రకరకాలైనటువంటి స్కామ్స్ జరుగుతున్నాయి.
సో వాటిని ఎలా నిరోధించుకోవటం తెలుసుకుంటే ఈ విషయంలో కూడా అట్లాగే వ్యక్తుల యొక్క వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు సరైన వ్యక్తులు ఉంటేనే ఏదైనా కూడా మనకి న్యాయపక్షంగా మనకి దొరుకుతూ ఉంటుంది. అంతేకాని వేప చెట్టుకి మామిడికాయ కాయదు, మామిడి చెట్టుకి సీతాఫలం కాయదు.
కాదు కదా.
మరి ఆ వేసే విత్తనాన్ని సరైన సమయంలో సరైన టైంలో వేసి సరైన ఫలాలను మనం అందించగలిగి చేయగలిగితే అది ఆ రైతుకే అవ్వచ్చు, లేకపోతే ఆ భూమి యొక్క ఆసామికి అయి ఉండొచ్చు. ఎవరికైనా కానీ ఒకటే రకమైనటువంటి అందుబాటు చర్యలు ఉంటే అది సక్రమంగా, లాభకరంగా, నైపుణ్యతతో ఉన్నటువంటి ఉంటుంది. అది నమ్మకం వచ్చిందంటే అది తిరుగులేనటువంటి అంశంగా మారుతుంది.
అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలు ఉన్నాయి, కానీ ఎక్కడా ఇంప్లిమెంట్ చేయని ఈ యాక్ట్ని కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితం చేశారు. పైగా అదేమిటి అంటే వాడేమో కేంద్రం ప్రతిపాదించింది అని చెప్పేసి మీరు చెప్తున్నారు. సో ఇక్కడ మరి మన భారతదేశంలో ఎక్కడా లేని చట్టాన్ని కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే చేయటాన్ని దాన్ని ఎలా చూస్తారు?
ఇది ఒక ఇంకో కోణం నాన్న, ఇది ఆలోచించే విధానంలో ఇంకో కోణం ఉంటుంది. ఎందుకంటే మనకి ఒకప్పుడు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అనేది కూడా వచ్చింది మనకి.
అవును.
అప్పుడు వచ్చినటువంటి అంశాలను మనం తలుచుకుంటే మరి ఇప్పుడు అదే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ దీనిలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో యాక్ట్ దీంట్లో వచ్చినప్పటికల్లా ఈ ఎకరాలు ఇన్ని ఎకరాలు ఎలా అవుతున్నాయి అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఇది ఇంటర్నల్గా చాలా డిఫరెన్స్ ఉన్నటువంటి సబ్జెక్ట్ మనం తెలుసుకోగలిగితే.
అచ్చా.
ఎందుకంటే ఒక విధంగా చూడాలంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి చాలా శ్రమజీవి అనేది ప్రపంచం గుర్తించింది. ఎటు వెళ్ళినా కష్టపడగలడు, చేయగలడు అని. కానీ ఆ కష్టాన్ని రీ నిజమైన ఫలితాలను అందుకునే మార్గానికి దగ్గర మనం దెబ్బతింటున్నాం. ఆ మార్గాలను ఎదిగితే మీరు అడిగినట్టుగా ఇందాక కొంచెం ల్యాండ్ సీలింగ్ వ్యవస్థలో కూడా ఒకసారి కొంచెం తెలుసుకుంటూ ఇప్పుడున్న వ్యవస్థలో కూడా కొన్ని తెలుసుకోకొని చేయగలిగితే రకరకాలైనటువంటి అంశాలు దీనిలో ముడిపెట్టి ఉన్నాయి.
ఓకే.
ఈ ముడి ఇది ఎప్పుడైతే మనకు తెలుస్తూ ఉంటుందో అది తెలుసుకోవాలి అంటే ఎంతసేపటికి నేను ఒక సామాన్య మానవుడిగా నేనేం ఆలోచిస్తానంటే ఇది నా భూమి, ఇది నాకు అవసరం ఉన్నప్పుడు ఉపయోగపడుతుంది, నేను దీన్ని కాపాడుకొని చేసి దీన్ని చేస్తే నాలుగు సార్లు పంటలు పండించుకుంటే ఈ రకంగా ఫలితం ఏమొస్తుందేమో అనుకుంటున్నాం.
అవును.
ఇంత మటుకు మన దగ్గర ఉన్నటువంటి రైతుకు ఎంత మటుకు న్యాయం చేయగలిగాము, అది మనం గుండెల మీద చేసుకొని మనం ఆలోచించుకోవాలి.
ఓకే.
ఇది ఎప్పుడు ఎప్పుడైతే మనం ఆలోచించుకొని చేస్తామో మార్పు అనేది చక్కగా దానంతే దాన్ని తెలుస్తుంది.
అందువల్ల అంటారు, న్యాయదేవతకి కంటి గంటలు కట్టేసిన పలికే విధానంలో ఎవరు గొప్ప చిన్న అని తేడా లేకుండా ఎప్పుడైతే నిర్ణయాలు సరిగ్గా వచ్చి ఇవ్వగలుగుతారో అప్పుడు ఏ చట్టమైనా కానీ సామాన్యుడికి ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇది తెలుసుకోవాలి.
సో ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా చూసుకుంటే అంటే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే, తెలంగాణలో వచ్చేసరికి నైజాం ప్రభుత్వం, నైజాం పరిపాలన నుంచి వచ్చిన ల్యాండ్స్ ఆ తర్వాత అట్లా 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 వచ్చినాయి. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే ఆ విధంగా కాకుండా సాధారణంగా తాతలు తండ్రులు అక్కడక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ అవుతూ ట్రాన్స్ఫర్ అవుతూ వచ్చినాయి. సో ఇప్పుడు వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పడిపోతుందా అనే భయం కూడా చాలా మందిలో ఉంది, ఆ ఆందోళనతో ఉన్నారు.
ఇది అంత తేలిగ్గా అవ్వదు, జరగదు నాన్న, ఫుల్ స్టాప్ పడదు, చేయదు. ఇది ఏంటంటే ప్రస్తుతానికి మనం కొన్ని చట్టాలు వెళ్ళాలంటే మనకున్నటువంటి సభలలో వివిధ రకాలుగా ఆలోచించి చేసి న్యాయ వ్యవస్థ కూడా దాంట్లో ఇచ్చేసి కొంత సమయం పడుతుంది. ఆ సమయంలో పట్టినప్పుడు మన దగ్గర మంచి మంచి వ్యక్తులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా దీనికి కొంతమంది చేసుకొని దీనిపైన ఎక్కువగా సామాన్యుడికి అందగలిగి చర్చించుకునే విధానంగా మార్చుకొని చేస్తే చక్కటి ఫలితాలు వస్తాయి. ఎప్పుడైతే మనం సామాన్యుని కలుపుకోకుండా మన చట్టాలను మన కోసం చేసుకుంటుంటే ఇటు ఒక విపరీతమైనటువంటి ధోరణిలోకి వెళ్ళగలుగుతాం.
సో ఫైనల్గా చెప్పండి సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన ఒక కామన్ మ్యాన్కి ఇప్పుడు మీరు ఎంత ఇదిగా చెప్పినా సింపుల్ అండ్ షార్ట్ కట్లో వాళ్ళకి ప్లస్సా మైనసా, బెనిఫిటా కాదా?
ఇది రెండు కళ్ళల్లో చూస్తే ఒకటే దృశ్యం ఎలా అయితే కనపడుతుందో, గో ఇద్దరు కొనుక్కునే వ్యక్తుల మధ్య చూసే విధానంలో గవర్నమెంట్ కూడా ఒకే విధంగా చూడగలిగి చేయగలిగితే ఇది మంచి బెనిఫిట్గానే ఉంటుంది. చూసే విధానంలో తేడా వచ్చిందంటే మటుకు it make a difference pay.
Okay.
రెండు కంటి దీన్ని చూసే విధానము, ఇచ్చే నిర్ణయాలు ఒకే రకంగా ఉండగలిగితే అప్పుడు ఇది సక్రమైన మార్గంలోకి వెళ్ళగలుగుతుంది.
లేదు ఒకరి దాంట్లో ఇంకొకరి చూపులో తేడా వచ్చినా అది ఇంకా
అది చెప్పలేం మనం. ఇది ప్రస్తుత కాలంలో రేపు అనేది ఎప్పుడు ఊహించలేకపోతున్నాం. మరుక్షణం ఏం జరుగుతుందో తెలియదు మనకి. ఇది ఆలోచించవలసింది, చేయవలసింది మనకున్నటువంటి మేధావులు, దానికి తగినటువంటి చట్టాలను తీసుకునే వ్యక్తులు కూర్చొని దాన్ని ఒక సిస్టమైజ్గా చేసుకుంటూ వెళ్ళి చేస్తే వేరే కోణం నుంచి ఆలోచించే వాళ్ళకి అడ్డు వేయగలిగే శక్తి సామర్థ్యాలను మనం పెంచగలిగితే ఏదైనా బాగుంటుంది అన్న. ఎప్పుడైతే మనం ఆ మేధావుల్ని వివిధ రకాలైనటువంటి వాళ్ళని అంశంలోకి తీసుకోకుండా మనం అంత నిర్ణయాలను తీసుకొని తాత్కాలికంగా ఒక గవర్నమెంట్ ఒక గవర్నమెంట్కి వచ్చేటికల్లా మార్పులు చేయటం వల్ల ఎక్కువగా సామాన్యుడికి దెబ్బ తగులుతుంది.
ఓ
ఇది మనం ఆలోచించుకోవాలి. నా కొడుకుని బాగా చదివించుకున్నాను అన్నప్పుడు ఆ కొడుకుకి రావాలి అనుకుంటానే, నా చేతని నా తర్వాత తనంతా మిగిలాలి వెళ్ళాలి అనుకుంటాం. దాన్ని వెళ్ళగలిగే శక్తి దానికి చక్కటి స్ట్రక్చర్ని అరేంజ్ చేయగలిగితే ఏ చట్టమైనా కానీ అది చాలా బాగా పనిచేస్తుంటుంది.
అవును.
మన దగ్గర చక్కటి మేధావులు ఉన్నారు. వాళ్ళంతా కూర్చొని చర్చించుకొని ఈ నిర్ణయాన్ని ప్రజలలోకి వెళ్ళి ట్రాన్స్ఫార్మ్గా ఇవ్వగలిగి దాన్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయగలిగితే ఏ చట్టమైనా కానీ అది సామాన్యుడికి ఉపయోగపడ్డ రోజునాడే అది అది ఆంధ్రప్రదేశ, తెలంగాణ ఎక్కడైనా కానివ్వండి అది ఉపయోగం.
హ్మ్. ఏ రాష్ట్రం అయినా సరే.
అంటే నాలో ఐ అనే పదాన్ని తీసిపెట్టి మనము అనేది కలుపుకొని చేయగలిగితే బాధ్యత, బంధం అనేది బాధ్యతతో వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
బాధ్యతతో ఏ కర్తవ్యాన్నైనా సరి అయినా చేయగలిగితే నేను భారతీయుడిని, నేను నా వాళ్ళకి చేయాలి అనుకొని ఎప్పుడైతే నిర్ణయాలు వస్తాయో ఆ రోజునాడు ప్రతిదీ కూడా సామాన్యుడికి ఉపయోగపడిన రోజునాడు అది నిజమైన చట్టంగా ఉంటుంది.
హ్మ్. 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 సో, ఇప్పుడు చట్టం అనేది ఒక మేధావులను తీసుకోవాలి. అది ఆహ్, ఇంప్లిమెంట్ చేసేటప్పుడు అట్లాగే సామాన్యుల్ని సైతం దానిలో ఇనుమడింపజేసి అది ఏ మేరకు సాధ్యపడుతుందో ఏంటి అనేది ప్రోస్, కాన్స్ అదే అదే అర్థమయ్యే విధానంలో మొత్తం చూసిన తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తే అది ఖచ్చితంగా ఆహ్, మంచి
సామాన్యుడికి అర్థమయ్యే విధానంగా, ఎందుకంటే చేస్తేనే అది మరి ఇది అవుతుంది. ఏ చట్టమైనా మన దగ్గర చట్టాలన్నీ ఉంటాయి, కానీ కెమిస్ట్రీలో ఉన్నట్టుగా ఎక్సెప్ట్ అనేవి కొన్ని ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ దగ్గరే దెబ్బతింటున్నాం మనం.
ఓకే.
అది దాన్ని కాకుండా సామాన్యుడికి ఉపయోగపడేటట్టుగా మార్చి చేయగలిగితే అది చక్కటి పరిజ్ఞానంలోకి మారటానికి మాత్రం.
కొంచెం right sir. Thank you so much అండి.